Hello hi friends, welcome back to Ismartpavan321 YouTube channel. ఇప్పుడైతే మనము చేపలకు అనేది fishing అనేది వెళ్తున్నాము. చూడండి, ఆటోలో అనేది వెళ్తున్నాము.
చూడండి గాయ్స్, ఇక్కడికి వచ్చేసి మనము చేపలు పట్టడానికి అయితే వచ్చాము. ఎన్ని చేపలు పడ్డాయో ఏమో తెలియదు, మీకు లాస్ట్ వరకు అనేది చూపిస్తాము. దయచేసి ఫుల్ వీడియో అనేది చూడండి. దీంట్లో వచ్చేసి మేము కొరమేన్లు ఉన్నాయని చెప్పేసి, పెద్ద పెద్ద కొరమేన్లు ఉన్నాయని చెప్పేసి వేరే వాళ్ళు చెప్పారు. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇది వచ్చేసి మా ఊరి దగ్గరలోనే బావి అనమాట. మీలో ఎంతమందికి ఫిషెస్ అనేది ఇష్టము?
ఈ బావి వచ్చేసి మనకు దాదాపుగా ఒక 7 మట్లు ఉన్నిందంట. ఇప్పుడు వచ్చేసి మనకు మొత్తం వానకు పూడిపోయేసి ఇప్పుడు 5 మట్లు మాత్రమే ఉందని చెప్పేసి మా మామ చెప్తున్నాడు. చూడండి, ఇప్పుడు మట్లు అంటే మీకు తెలియదు, ఒక మట్టి అంటే ఒక మట్టి లోతు అంటే ఎంత అయిందని చెప్పేసి మీరు పెద్దవాళ్ళని అడగండి, మట్లు అని చెప్పేసి అడిగితే చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బాయి, రాయి బాయి అనమాట. మొత్తము చాలా అంటే చాలా లోతు ఉన్నది. ఇప్పుడు ఎండాకాలం కావడంతో లోతు అనేది చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు కూడా 2 మట్లు లోతు అనేది మనకు ఉంది అని చెప్పేసి మా మామ అనేది చెప్తున్నాడు. అక్కడ చూడండి, మేము వచ్చేసి ఒక నలుగురం వచ్చాము. అక్కడ వల లాగుతున్నాడు చూడండి, మా మామ అనమాట. అక్కడ వల లాగుతున్నాడు. చేపలు ఎన్ని పడ్డాయని చెప్పేసి చూస్తున్నాడు. పెద్ద పెద్ద చేపలు కొరమేన్లు ఏమన్నా పడ్డాయేమని చెప్పేసి చూస్తున్నాడు. కానీ కొరమేన్లు ఏం పడలేదు. జస్ట్ ఈ జిలేబీలు అంటారు అవి అయితే పడ్డాయి అని చెప్పి చెప్తున్నాడు. నేను వచ్చేసి అక్కడ ఉన్నాను చూడండి, అవి పట్టుకొని చూస్తూ ఉంటున్నాను. మామ వచ్చేసి పైన చూస్తున్నాడు, కొరమేలు ఏమన్నా పడ్డాయి చూడండి చూడండి అంటున్నాడు. మేమైతే కొరమేల కోసం అనేది చాలా కష్టపడి వల అనేది వేసాము. కానీ మాకు కొరమేలు అయితే పడతాయో లేదో తెలియదు. లాస్ట్ వరకు అనేది చూస్తే తెలుస్తుంది. లాస్ట్లో మీకు అనేది చూపించడం జరుగుతుంది మీకు మొత్తము. చూడండి, అక్కడ రాళ్ళు ఉన్నాయి, చాలా అంటే చాలా రాళ్ళు కూడా ఉన్నాయి. అది ఎక్కాలంటే కూడా మనకు బావి అనేది రాయి రాయి ఉంది, కొంత చాలా జాగ్రత్తగా ఎక్కాలి. మీ ఊరి దగ్గర అనేది ఎలా ఉంది, ఏ చేపలు అనేది ఉన్నాయి మనకు ప్రస్తుతం అక్కడ మీ సిచ్యువేషన్ అనేది ఎక్కడున్నా ఎలా ఉంది, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో దయచేసి కామెంట్ చేయండి. మాదైతే అన్నమయ్య జిల్లా గెన్నమెట్ట అనమాట. చూడండి, ఇక్కడ వల మొత్తం ఆడికి ఆడికి మేము తీసేసాము. కొద్ది వరకు అనేది ఉన్నది వల. ఆ కొద్దిగా కూడా మేము తీసేసి మళ్ళీ అనేది చూస్తాము. వర్షం కూడా అయితే మాకు స్టార్ట్ అయిపోయింది, అందుకని చెప్పేసి మేము ఇంటికి వెళ్ళిపోవాలనేసి చూస్తున్నాం.
Fisher boy hitech fish.
జిలేబులు అయితే దండిగా పడినాయని చెప్పేసి మా మామ అనేది అంటున్నాడు. చూడండి, వల అయితే మనకు బరువుగా ఉన్నదని చెప్పేసి ఎత్తాడు. ఫైనల్లీ చూస్తే కానీ మాకు అది రాయి అనేది పడింది, అందుకని బరువుగా ఉంది. ఈ జిలేబులు అనేది పడ్డాయి, అందుకని చెప్పేసి వల అనేది లాగుతుంది.
చూడండి, ఫైనల్లీ అయితే మనకు చేపలు అనేది ఇవే పడ్డాయి.
చూడండి, మనకు వల అనేది చిక్కులకు పోయాయి. మొత్తం వచ్చేసి మాకు జిలేబులు అనేది పడ్డాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకు మా దగ్గర అయితే జిలేబులు అంటారు. మీ దగ్గర అనేది ఏ విధంగా అనేది పిలుస్తారో కామెంట్ చేయండి.
వాళ్ళకైతే జిలేబీలే పడ్డాయి చూడండి. ఒక 7 నుంచి 8 వరకు పడ్డాయి మాకు.
ఇది వచ్చేసి మనకు చిక్కుడు వల అనమాట.
ఇంకా వల అయితే అట్లే ఉంది
ఇంకా వచ్చేసి అక్కడ ఉన్నాయి చూడండి. ఈరోజు ఇంకా వర్షం పడుతుంది కాబట్టి ఇంకా మేము వల అనేది తీసేస్తున్నాము.
చూడండి. ఇక్కడ ఇంకా కూడా పడ్డాయి. ఒక హాఫ్ కిలో అట్లా పడిండొచ్చు మాకు. మళ్ళీ పట్టుకోవాలని ట్రై చేస్తాను. పడిపోయింది, మళ్ళీ పట్టుకున్నాను దాన్ని. వల పడిపోయింది.
సంచిలో పోయి ఇంటికాడ వేసుకున్నాం.
ఇంకా రాళ్ళు అయితే చాలా ఉన్నాయి. కానీ మామూలుగా అయితే మేము వేరే చోట్లకు దూరంగా వెళ్తాము.
ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అనేది మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
చూడండి,
చూడండి, అక్కడ ఆ మూడు దగ్గర చేపలు అనేది ఉన్నాయి,
తీసేదానికి వాటం లేదు.
కానీ అవి పడలేదన్నమాట మనకు.
మొత్తానికైతే పడ్డానికైతే పడ్డాయి చూడండి. అయితే జిలేబులు పడ్డాయి. మన ఛానల్ వచ్చేసి ismartpavan321 YouTube channel name అనమాట. డైలీగా అనేది మనము ఏదో ఒక వీడియో అనేది చూడండి. ఫైనల్ అయితే మాకు ఈ చేపలు అనేది పడ్డాయి. ఒక హాఫ్ కిలో వరకు ఉంటాయి చూడండి. ఇప్పుడే బతికి ఉన్నాయి ఈ చేపలు అనేది. ఇవన్నీ మాకు జిలేబీలు అనమాట చేపలు అనేది. మీ దగ్గర అనేది ఈ చేపలని ఎలా పిలుస్తారు కామెంట్ చేయండి.